ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలంలోని అంబవరం కొత్తపల్లి గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తొమ్మిదవ శతాబ్దానికి చెందిన శైవ పుణ్యక్షేత్రం భైరవకోన. అక్కడ ఒకే కొండలో మలిచిన ఎనిమిది శివాలయాలున్నాయి. వీటిలో ఏడు దేవాలయాలు తూర్పుముఖంగా, ఒక్కటి మాత్రం ఉత్తరముఖంగా చెక్కబడ్డాయి. వీటన్నిటిలోనూ గర్భాలయాలు, వరండాలు, స్తంభాలు అన్నీ ఒకే కొండ రాయితోనే మలచడం విశేషం. ఈ ఆలయం ప్రకాశం జిల్లాలోని చంద్రాపురం మండలంలో భైరవకోన గ్రామంలో ఉంది. ఊరి పేరు మీదే ఈ ఆలయానికి పేరు వచ్చింది. కార్తీక మాసం సందర్భంగా భైరవకోన ఆలయంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. వివిధ ప్రాంతాల నుంచి ఈ ఆలయానికి వేలాది మంది భక్తులు వస్తుంటారు. భైరవకోన గుహలు ఈ దేవాలయం క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించారని చెబుతారు. వైవిధ్యమైన పరమేశ్వరుని గుహలు ఈ దేవాలయానికి ప్రత్యేక ఆకర్షణ అనే చెప్పాలి. మహాబలిపురంలోని ఆలయాల తరహాలో ఈ దేవాలయం ఉంటుంది. ఈ గుహల్లో శివుని యొక్క ఎనిమిది రూపాలైన శశినాగు, రుద్ర, విశ్వేశ్వర, నగరేశ్వర, రామేశ్వర, భార్గేశ్వర, మల్లికార్జున, పక్షమాలిక లింగాల రూపంలో కనిపిస్తాయి. ఈ ఆలయం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం కావలికి నూట ఇరవై మూడు కిలోమీటర్లు, పామూరు నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరాన ఉంది. ఉదయగిరి, పామూరు, చంద్రశేఖరపురంల నుండి సీతారామపురం నుండి భైరవకోన, అంబవరం కొత్తపల్లి మీదుగా ఆటోలు, కార్లలో వెళ్లవచ్చు. ఒంగోలు రైల్వే స్టేషన్లో దిగి కార్లలో వెళ్లవచ్చు. ఈ ఆలయాన్ని ఆయుర్వేద వైద్యానికి అవసరమైన ఔషధ మొక్కలకు పుట్టినిల్లుగా చెబుతారు. ఒకసారి ఆలయాన్ని సందర్శిస్తే కోరిన కోరికలు నెరవేరడమే కాదు, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ ప్రాంతంలో గుహలతో పాటు పచ్చటి చెట్లు మరియు సహజమైన జలపాతాలు కనువిందు చేస్తాయి.